omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రాత్రికి కలలో నేను వస్తానమ్మా, వెంటనే నీకు ఒక అద్భుతం కూడా జరిపిస్తాను, వెంటనే విను తల్లి, నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? ముందుగానే ఫ్రెండ్స్, బాబాగారు కళ్ళకు వస్తారు అని చెప్పారంటే మనకి కొండంత ఆనందం అనేది వస్తుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ సమస్యలు బాబాకు చెప్పుకొని, బాబా నా కళ్ళలోకైనా కనిపించు తండ్రి, నీ దర్శనం నాకు ఇవ్వు బాబా అని చెప్పి ప్రతి ఒక్కరైతే కోరుతూ ఉంటారనమాట. అలాంటి మనందరికీ బాబాగారు ఈరోజు స్వయంగా బాబాగారే మన కళలోకి వస్తారని చెప్తున్నారంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. కాకపోతే మనం నమ్మకంతో బాబా మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి, కానీ తప్పకుండా బాబాగారు అందరికీ స్వప్నంలో దర్శనం అయితే ఇస్తారు. మరి బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రాత్రికి నేను నీకు కళ్ళలోకి వచ్చి ఒక విషయం చెప్పి అద్భుతం జరిపించడానికే వచ్చానమ్మా. నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్న కష్టాలకు, సమస్యలకు ఒక ముగింపు వచ్చేసింది. కానీ తల్లి, నువ్వు ఇంకా సందేహంలో ఉన్నావు కదా, వాటిని ఎలా ముగింపు వచ్చింది తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. ఇక నీకైన జీవితం నీకు దక్కబోతుంది బిడ్డా. నువ్వు అందమైన జీవితాన్ని జీవించబోతున్నావు. నీ కష్టాలకు ఇదే ఆఖరి రాత్రి తల్లి. ఇదేం సాధారణమైన విషయం కాదమ్మా. నువ్వు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, నీ చుట్టూ ఉన్నవారు నీకు చేసిన అవమానాలు, వాటన్నిటినీ తట్టుకొని నా మీద నమ్మకంతో ఓపికగా ఉన్నావు కదా. నీ నమ్మకమే గెలిచింది. నేను చెప్పే నా మాటలు, సందేశాలు విని నా మీద ఎప్పటి నుంచో నమ్మకంతో ఉన్నావు. నా బాబా నా కోరిక తీరుస్తారు, నా పనులు చేస్తారు అని నమ్మావు. శ్రద్ధ సబూరీతోనే ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నేను నీ కోరికలన్నీ వింటూనే ఉన్నాను బిడ్డా. అతి త్వరలోనే అవన్నీ తీర్చేసి నువ్వు ఊహించని విధంగా అవన్నీ నీ కళ్ళ ముందు జరిపిస్తానమ్మా. నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడకుండా ఒక్కసారి ఆలోచించి ఆ సమస్య నుంచి నువ్వే బయటపడతావు. అంత ధైర్యంగా ఉన్న నా బిడ్డను చూస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాంటి నీకు ఏది జరిగినా, అది మంచైనా చెడైనా కానీ నా బాబా నా మంచి కోసమే చేశారు అని నీ భారమంతా నా మీదే పెడతావు. అలాంటి నువ్వు నా ప్రియ బిడ్డవి. నీ కోరిక ఏదైనా కానీ తప్పకుండా నేను తీరుస్తానమ్మా. నన్ను నమ్మిన వారి చెయ్యి నేను అస్సలు వదలను బిడ్డా.
నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా నీ Sai తండ్రి ఉంటాడు అని గుర్తుంచుకోమ్మా. ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని వింటున్నావంటే అది కూడా కేవలం నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకం వల్లనే బిడ్డా. నీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పనా? అసూయ, కోపం, ద్వేషం ఇవన్నీ నువ్వు దూరం పెట్టు. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులను చూసి అసూయ పడకు. ఇతరులు బావుండాలి అని కోరుకో. ఇతరులకు నీ చేతనైనంత సాయం చేయి తల్లి. నీకు నీ సాయిని సాయం చేస్తాను కదా. అలానే కోపం అనే చీకటిని నీ దగ్గరకు అస్సలు రానివ్వకు బిడ్డా. ఒకవేళ నీ జీవితంలో కోపం ఉంటే ఆ జీవితం అంతా చీకటి అయిపోతుంది. కోపం వలన అందరూ నీకు దూరం అవుతారు కదా. ఆ కోపంలో ఉన్న నువ్వు సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు. తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉంటావు. ఆ కోపమే నీకు శత్రువు అవుతుందమ్మా. కాబట్టి నీ కోపాన్ని అదుపు చేసుకో. ఎప్పుడైనా నీకు కోపం వస్తే రెండు నిమిషాలు నా నామాన్ని పఠించు. అప్పుడు నీ కోపం వెంటనే పారిపోతుంది బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు. ఇప్పుడు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరగబోతుందమ్మా. నేనే జరిపిస్తాను. నేను నీతో పాటే నీ వెంటే నడుస్తాను తల్లి. ఇప్పటి వరకు జరిగినవన్నీ అస్సలు పట్టించుకోకు. వాటి గురించి అస్సలు ఆలోచించకమ్మా. ఇక నీ కష్టాలను మైమర్పించేలా నేను నీకు ఒక అద్భుతం జరిపిస్తాను. దానికి సందే దానికోసం కావాల్సిన సందేశాలు అవన్నీ నేను ఈ రాత్రి నీ కలలోకి వచ్చి నీకున్న సందేహాలన్నీ తీరుస్తాను బిడ్డా. అప్పుడు నువ్వే ఉదయాన్నే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు. నన్ను పిలిచిన ప్రతి చోట నేనున్నానమ్మా. నీకు ఎలాంటి సందేహాలున్నా అవన్నీ వదిలేసేయ్. నీ తన్ నీ తండ్రి నీకు తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండు బిడ్డా. అంతా మంచే జరుగుతుంది. ఆ ధైర్యమే నిన్ను గెలిపిస్తుంది తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. ఈ రాత్రి నీకు కలలో దర్శనమిస్తాను బిడ్డా. నీ సాయిని ప్రశాంతంగా దర్శించుకొని ఆనందంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.